ఎందుకు తాత ఎప్పుడు ఏదో ఒక మొక్కను పెంచుతూనే ఉంటావు?
అబ్దుల్లా, మనిషి అన్న తరువాత ఇద్దరు పిల్లల్ని ఒక మొక్కని పెంచాలమ్మా.
ఎందుకని తాతయ్య?
ఇద్దరు పిల్లల్ని పెంచితే మన పేరు వంద సంవత్సరాలు గుర్తుంటుంది. ఒక్క మొక్కని పెంచితే మన పేరు వెయ్యి సంవత్సరాలు గుర్తుంటదమ్మా.
వెయ్యి సంవత్సరాలు గుర్తుండిద్దా తాతయ్య?
వెయ్యి సంవత్సరాలు గుర్తుంటది. మన కోనాయపాలెంలో మన ఇంటి ముందు పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయా?
అవును తాతయ్య.
ఆ నాలుగు చెట్లు మీ అమ్మ నీ అంత ఉన్నప్పుడు నాటా.
అవునా తాతయ్య?
ఆ చెట్ల నీడ కింద మా అమ్మ కూర్చుంది, నేను కూర్చున్నా, అమ్మమ్మ కూర్చుంది, మీ అమ్మ ఆడుకుంది, మీ మామయ్య ఆడుకున్నాడు, నువ్వు కూడా ఆడుకుంటున్నావు కదా.
అవును తాతయ్య.
ఆ చెట్లను ఎవ్వరు నరకకుండా అలాగే ఉంచితే వెయ్యి సంవత్సరాలు నీడనిస్తాయి, చల్లని గాలినిస్తాయి.
అవునా తాతయ్య?
అవునమ్మా. ప్రతి మనిషి ఇద్దరు పిల్లల్ని ఒక మొక్కని పెంచితే సంపూర్ణ ఆరోగ్యంగా ఉండొచ్చు. మనమందరం మొక్కల్ని పెంచుదాం, సంపూర్ణ ఆరోగ్యంగా ఉందాం.
మనమందరం మొక్కల్ని పెంచుదాం, సంపూర్ణ ఆరోగ్యంతో ఉందాం.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.